శబరి శబరిమల క్షేత్రం కేరళలోని పశ్చిమ కనుమల్లో ప్రసిద్ధ హిందూ తీర్థక్షేత్రం. ఇది భగవంతుడు అయ్యప్ప స్వామి అంకితమై ఉంది. అయ్యప్ప స్వామి శివుడు మరియు విష్ణువు మోహిని అవతారమును కలగలిపిన సంయుక్త శక్తిగా పూజించబడతారు. అయ్యప్ప స్వామి జననం. సముద్ర మథన సమయంలో దేవతలకు అమృతాన్ని పంచటానికి విష్ణువు మోహిని రూపం ధరించాడు. ఆ సమయంలో శివుడు మోహిని రూపాన్ని చూసి ఆకర్షితుడయ్యాడు. శివుడు మరియు మోహిని కలయికతో ఒక దివ్య శిశువు పుట్టాడు. ఆ శిశువు అయ్యప్పగా ప్రసిద్ధుడయ్యాడు. అతనిని మణికంఠన్ అని కూడా పిలుస్తారు, ఎందుకంటే అతని మెడలో మణి కట్టబడి ఉండేది. అయ్యప్ప స్వామి బాల్యం. అయ్యప్పను పందళం రాజు రాజశేఖరన్ దంపతులు దత్తత తీసుకున్నారు. ఆ సమయంలో ఆ దంపతులకు సంతానం లేకపోవడంతో దివ్య శిశువుని దైవప్రసాదంగా భావించి పెంచారు. అయ్యప్ప చిన్నప్పటి నుంచి అసాధారణమైన శక్తులు మరియు జ్ఞానం కలిగి ఉండేవాడు. శబరిమల కథ. అయ్యప్ప స్వామి తన యవ్వనంలో మహిషాసుర మర్దిని మహిషి అనే రాక్షసిని సంహరించాడు. ఆమె తన గత జన్మలో పాపాలను వల్ల రాక్షసునిగా మారింది. అయ్యప్ప తపస్సుతో ఆమెకి మోక్షం లభించింది. ఈ సంఘటన తరువాత అయ్యప్ప కీర్తి వ్యాప్తించింది మరియు ఆయన శబరిమలలో తపస్సుకు లోనయ్యారు. అయ్యప్ప తన భక్తులకు ప్రతి మకర జ్యోతి సమయంలో దర్శనం ఇస్తాడని విశ్వాసం ఉంది. అందుకే ప్రతి ఏడాది లక్షలాది భక్తులు కష్టమైన ఆచారాలు పాటించి sabarimala యాత్రకు చేస్తారు. శబరిమల ప్రత్యేకత: ఐక్యత్వానికి చిహ్నం. అయ్యప్ప స్వామిని హరిహరసుతుడు అని పిలుస్తారు, ఎందుకంటే ఆయన శివుడు మరియు విష్ణువు సమ్మేళనాన్ని సూచిస్తాడు. సెలబసి నైష్టిక బ్రహ్మచర్యం. అయ్యప్ప స్వామి సెలబసిగా ఉండడం వల్లే ఆలయంలో పది నుంచి యాభై సంవత్సరాల వయసు ఉన్న స్త్రీలకు ప్రవేశం ఆంక్షలు ఉన్నాయి.
Please like and subscribe.